ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈ వీడియో కనిపించడం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక సంకేతం, ఇది ఒక హెచ్చరిక, ఇది ఒక అవకాశం. ఓం శ్రీ వెంకటేశాయ శక్తి మీ జీవితంలోనే ఇప్పుడే పనిచేయడం ప్రారంభించింది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న బాధలు, నిరాశలు, ఆగిపోయిన కలలు, ఎవరు అర్థం చేసుకొని మీ కన్నీళ్ళు అన్నిటికీ కూడా ఇప్పుడు సమాధానం రావాల్సిన సమయం వచ్చింది. ఈ మూడు రోజులలో మీ జీవితంలో నిలిచిపోయిన ప్రతి విషయం ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. మీరు ఊహించని మార్గాలలో దైవశక్తి పనిచేస్తుంది. ప్రత్యేకంగా ఎన్ అక్షరంలో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ ఆలోచనలే కాదు, మీ భవిష్యత్తును దిశనే పూర్తిగా మార్చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా అపరిచితమైన లేదా ఆసక్తి ఉన్న చోట కాకుండా ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని మనసును స్థిరంగా పెట్టుకొని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇది సాధారణమైన వీడియో కాదు. ఇందులో చెప్పే విషయాలు మీ జీవితానికి నేరుగా సంబంధించినవి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయింటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, మీ విలువైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా ఎంతోమందికి చేరేలా చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ వాళ్ళతో షేర్ చేయండి. ఎందుకు అంటే ఇది ఎవరో ఒకరి జీవితాన్ని మార్చేసే శక్తి కలిగి ఉంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పటికి కూడా మిస్ అవ్వరు. మీరు అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల అసలు విషయం చివరిలోనే ఉంటుంది. ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి ఎవరు, ఎందుకు, ఏమిటి? ఈ రాశి వారిలో చాలామందికి గత కొంతకాలంగా ఒక విచిత్రమైన అనుభూతి ఎదురవుతుంది. ఇంటి వాతావరణం మారిపోయినట్టుగా, ఎప్పుడు కూడా లేనంత మౌనం లేదా అశాంతి, అనవసరమైనటువంటి ఆలోచనలు, చిన్న విషయానికే కోపం రావడం, నిద్ర సరిగ్గా లేకపోవడం, రాత్రి సమయంలో భయం లేదా గుబులు, ఇవి అన్నీ కూడా సాధారణమైన విషయాలు కావు. జ్యోతిష్య పరంగా కూడా పరిశీలిస్తే ఈ రాశి వారి ఇంట్లో ప్రస్తుతం ఒక సూక్ష్మ శక్తి పర పరిభ్రమణ జరుగుతుంది. ఈ శక్తి మంచిదా చెడ్డదా అనేది మీరు గతంలో చేసిన కర్మల మీద ఆధారపడి ఉంటుంది. ఈ శక్తి ఎందుకు తిరుగుతుంది అంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు దగ్గర పడింది. ఆ మార్పు దగ్గర జరిగే ముందు శక్తులు కదలడం సహజం. కొంతమంది ఈ రాశి వారికి ఇటీవల పాత వస్తువులు విరిగిపోవడం, దేవుడి ఫోటోలు కింద పడడం లేదా దీపం తరచూ ఆరిపోవడం జరుగుతుంటే అది ఖచ్చితంగా ఒక సంకేతం. ఈ శక్తి మీకు హాని చేయడానికి కాదు, మీ జీవితంలోనే నిలిచిపోయిన అదృష్టాన్ని మళ్ళీ కదిలించడానికి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ శక్తి ప్రభావంలో ఉన్నట్టు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తాయి. డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మధ్య ఈ శక్తి అత్యంత యాక్టివ్గా ఉంటుంది. అందుకని ఈ రోజులలో మీరు మాటలు, ఆలోచనలు, నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ శక్తి ఎందుకు ఇప్పుడే బయటకు వస్తుంది అంటే మీ జీవితంలో ఒక తలుపు మూసుకొని ఇంకొక తలుపు తెరుచుకునే సమయం వచ్చింది. ఎన్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలోనే వారి అసలు పాత్ర ఇప్పుడు చెప్పబోయేది చాలా కీలకమైన విషయం. ఈ రాశి వారి జీవితంలో ఎన్ అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి పాత్ర చాలా బలంగా కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఎవరో కావచ్చు అంటే పూర్తిగా కొత్త వ్యక్తి కాదు. ఈ వ్యక్తితో మీకు గతంలో పరిచయం ఉండొచ్చు, ఒకసారి దూరం అయి ఉండొచ్చు, లేదా ఇప్పటికీ మీ జీవితంలో ఉన్న వారి అసలు విలువ మీకు అర్థం కాలేదు. ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలో మూడు మార్పులు జరుగుతాయి. మొదటిది, మీ ఆలోచన విధానం మారుతుంది. ఇప్పటి వరకు మీరు అనుకున్న దారిలో తప్పుందని మీకు అర్థమవుతుంది. రెండవది, మీరు భయపడుతున్నట్టు ఒక విషయం గురించి స్పష్టత వస్తుంది. ఆ భయం అస్సలు అవసరం లేదన్నది తెలుస్తుంది. మూడవది, ఈ వ్యక్తి చెప్పే ఒక మాట లేదా తీసుకొచ్చే ఒక సమాచారం మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఈ ఎన్ అక్షరం అనే వ్యక్తి మీ జీవితంలోనికి ఎందుకు వస్తున్నారు అంటే మీ కర్మ చక్రాన్ని పూర్తి చేయడానికి. డిసెంబరు పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఈ వ్యక్తితో మాట్లాడే అవకాశం లేదా వారిని కలిసే అవకాశం తప్పకుండా వస్తుంది. ఆ రోజు మీరు విన్న మాటలు మీ మనసులో చాలా కాలంగా ఉంటాయి. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి ఆ రాక వెనుక రహస్యం. ఈ రాశి వారి ఇంట్లోకి డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మధ్య ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రాక సాధారణంగా అనిపించవచ్చు, కానీ జ్యోతిష్య పరంగా చూసుకుంటే అది ఒక కర్మద్వారం తెరుచుకునే క్షణం. ఈ వ్యక్తి బంధువు కావచ్చు, లేదా మిత్రుడు కావచ్చు, లేదా చాలా కాలం తర్వాత కనిపించే వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి చెప్పే విషయం మీకు మొదట ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ కొద్దిసేపటికి మీ గుండెల్లో ఒక ఆశ వెలుగుతుంది. ఈ వ్యక్తి రాకతో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ నెమ్మదిగా తగ్గడం ప్రారంభమవుతుంది. ప్రత్యేకంగా ఈ వ్యక్తి రాక తర్వాత మీ ఇంట్లో మాటల తగాదాలు పెరుగుతాయి. నిద్ర బాగా పడుతుంది. మనసుకు కొంత ప్రశాంతత వస్తుంది. ఈ రాక దేవుడి అనుమతితోటే జరుగుతుంది. అందుకే ఈ వ్యక్తిని నిర్లక్ష్యం చేయకండి. ఆ రోజు మీరు చెప్పే మాటలు మరియు విన్న మాటలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. రెండు అతిపెద్ద శుభవార్తలు. మీరు ఊహించని మార్గాలలో ఈ రాశి వారికి ఈ నాలుగు రోజులలో అతిపెద్ద శుభవార్తలు వినిపించబోతున్నాయి. రెండు మొదటి శుభవార్త డబ్బు లేదా ఉద్యోగానికి సంబంధించినవి. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని అనిపించింది. కానీ వాస్తవానికి ఆ ప్రయత్నాల ఫలితం ఇప్పుడే రావాల్సిన సమయం వచ్చింది. ఆగిపోయిన డబ్బు లేదా రావాల్సినటువంటి అనుకోని మార్గంలో మీకు డబ్బు చేరుతుంది. రెండవ శుభవార్త మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. మీరు చాలా కాలంగా మనసులో దాచుకున్న ఒక కోరిక ఇప్పుడే నెరవేరే సంకేతాలున్నాయి. ఈ రెండు శుభవార్తలు మీ ఆలోచనలు అన్ని మార్చేస్తాయి. మీరు ఎందుకపై భయంతో కాదు, ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. డిసెంబర్ ఈ రెండు శుభవార్తలకు ముఖ్యమైన రోజు. తెలిసిన క్షణం నుంచి మొదలయ్యే అదృష్టం జీవిత మార్పు. ఈ రాశి వారి జీవితంలో అదృష్టం ఒక్కసారిగా రాదు. అది ఒక అవగా అవగాహనతో మొదలవుతుంది. మీరు ఒక విషయం తెలుసుకున్న క్షణం నుంచి మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఆ విషయం ఏమిటి అంటే, మీరు ఇప్పటి వరకు మీ విలువను మీరు తక్కువగా అంచనా వేసుకున్నారు. ఈ మూడు రోజుల్లో మీకు ఒక స్పష్టత వస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలను వృధా కానివ్వలేదని అర్థమవుతుంది. ఆ క్షణం నుంచి మీ మాటల్లో ధైర్యం, మీ చూపుల్లో నమ్మకం, మీ నిర్ణయాల్లో స్థిరత్వం వస్తాయి. అదృష్టం అంటే డబ్బు మాత్రమే కాదు, మనస్సుకు శాంతి రావడమే అసలైన అదృష్టం. డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత ఈ రాశి వారి జీవితం పాత దారిలో సాగదు, కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీరు మారితే మీ విధి మారుతుంది. మీ విధి మారితే మీ జీవితం మారుతుంది. ఉద్యోగం, కెరియర్ మార్పు. ఆగిపోయిన దారి మళ్ళీ కదులుతుంది. ఈ రాశి వారికి ఉద్యోగం, కెరియర్ విషయంలో గత కొన్ని నెలలుగా తీవ్రమైన ఆశ కనిపిస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా ఫలితం కల్పించకపోవడం, ఇంటర్వ్యూలు రద్దవ్వడం లేదా వచ్చిన అవకాశాలు చివరి దశలో ఆగిపోవడం, ఇవన్నీ కూడా మీ కర్మచక్రంలో ఒక దశలో నిలిచిపోయిన కారణంగా జరిగేవి. కానీ ఈ డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్య ఈ స్థితి పూర్తిగా మారబోతుంది. మీరు ఇప్పటి వరకు అనుకున్న కెరియర్ దారి మీకు సరైనదేనా అని ప్రశ్న కూడా మీలో చాలాసార్లు వచ్చి ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక స్పష్టత వస్తుంది.
మీ శ్రమ వృధా కాలేదని, మీరు ఎంచుకున్న దారి తప్పు కాదని దేవుడు మీకు సంకేతం ఇస్తాడు. ఈ మూడు రోజుల్లో ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్ లేదా ఒక అకస్మాత్తుగా ఆహ్వానం మీ కెరియర్ దిశను మార్చే అవకాశం ఉంది. ఇది పూర్తిగా కొత్త ఉద్యోగం కావచ్చు లేదా ప్రస్తుతం చేస్తున్న పనిలో ఒక పెద్ద మార్పు కావచ్చు. ప్రత్యేకంగా డిసెంబర్ ఇరవై తర్వాత మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తులే ఇప్పుడు మీ అభిప్రాయాన్ని అడుగుతారు. ఇది కేవలం ఉద్యోగ మార్పు కాదు, మీ ఆత్మవిశ్వాసం తిరిగి రావడమే ఈ దశలో ముఖ్యమైన మార్పు. వ్యాపారం, ఆర్థిక స్థితి. నిలిచిపోయినటువంటి డబ్బు కదులుతుంది. ఈ రాశి వారిలో చాలామంది ప్రస్తుతం ఆర్థిక ఒప్పందులు ఉన్నారు. డబ్బు వస్తున్న నిలవటం లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, లాభం రావాల్సిన చోట నష్టం ఎదురవుతుంది. ఇది మీ తప్పు కాదు, గ్రహాల ప్రభావం వలన మీ డబ్బు ప్రవాహం ఒక దశలో ఆగిపోయింది. కానీ డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఈ పరిస్థితి మారుతుంది. నిలిచిపోయినటువంటి చెల్లింపులు ఒక్కొక్కటిగా చేతికొస్తాయి. మీరు మర్చిపోయిన డబ్బు కూడా మీ వైపు తిరిగి వస్తుంది. వ్యాపారం చేస్తున్న వారికి ఒక కొత్త కస్టమర్ లేదా ఒక కొత్త ఒప్పందం అనుకోకుండా వస్తుంది. ఈ సమయంలో ఎన్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ ఆర్థిక స్థితిలో కీలక పాత్ర పోషిస్తాడు. మీరు చేసే ఒక చిన్న నిర్ణయం పెద్ద లాభానికి కారణమవుతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ దశలో అవసరం లేని ఖర్చులు చేయవద్దు. డబ్బులు గౌరవిస్తే డబ్బు మిమ్మల్ని గౌరవిస్తుంది. కుటుంబ సమస్యలు, ఇంటి వాతావరణం శాంతి తిరిగి వస్తుంది. ఈ రాశి వారి ఇంట్లో ఇటీవల మాటల తగాదాలు పెరిగాయి. చిన్న విషయాలు కూడా పెద్దవిగా మారాయి. అర్థం చేసుకోవాల్సిన చోట దూరం పెరిగింది. ఇది కూడా ఒక దశ మాత్రమే. డిసెంబర్ పంతొమ్మిది తర్వాత మీ జీవితంలో ఇంటి వాతావరణంలో నెమ్మదిగా మార్పు మొదలవుతుంది. ఇప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి ముందుగా మాట మొదలు పెడతారు. మీ మీద కోపంగా ఉన్నవారు నెమ్మదిగా మారుతారు. ప్రత్యేకంగా తల్లి లేదా తండ్రి ద్వారా మీకు ఒక మంచి మాట లేదా ఆశీర్వాదం లభిస్తాయి. ఇది మీ జీవితంలోనే బలమైన రక్షణగా మారుతుంది. ఈ సమయంలో మీరు సహనంగా ఉంటే ఇంటి సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. మీరు ఒక అడుగు వెనకకు వేస్తే ఇతరులు రెండు అడుగులు ముందుకొస్తారు. ప్రేమ, వివాహ జీవితం స్పష్టత వచ్చే దశ. ఈ రాశి వారికి ప్రేమ జీవితం విషయంలో చాలా గందరగోళం ఉంది. ఎవరిని నమ్మాలో ఎవరిని వదలాలో తెలియని పరిస్థితి. డిసెంబర్ పంతొమ్మిది తర్వాత మీ గందరగోళం అంతా తొలగిపోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మీకు నిజంగా సరిపోతున్నారా లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమందికి పాత సంబంధం ముగిసి కొత్త సంబంధం మొదలయ్యే సూచనలు ఉన్నాయి. వివాహం ఆలస్యం అవుతున్న బాధపడే వారికి ఈ నాలుగు రోజుల్లో ఒక శుభవార్త వినిపిస్తుంది. ఈ శుభవార్త మిమ్మల్ని భావోద్వేగంగా కదిలిస్తుంది. కాబట్టి ఆరోగ్య, మానసిక స్థితి, లోపలి బలం బయటకు వస్తుంది.
ఈ రాశి వారి ఆరోగ్యం ఇటీవల మానసిక ఒత్తిడి వల్ల ప్రభావితమైంది. తలనొప్పి, నిద్రలేమి, నరాల బలహీనత ఇవన్నీ మనసు భారంతో వచ్చేవి. డిసెంబర్ పంతొమ్మిది తర్వాత మీ మానసిక స్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీకు ఒక విషయం అర్థమవుతుంది, మీరు ఇప్పటి వరకు ఎంత బలంగా ఉన్నారు. ఆ అవగాహన మీ శరీరానికి కూడా బలం ఇస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనసుకు ప్రశాంతత వస్తుంది, మీ లోపల శక్తి మళ్ళీ మేల్కొంటుంది. శత్రువుల అడ్డంకులు నిశ్శబ్దంగా జరిగే విజయం. ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. మీరు ఎప్పుడు ఎవరికీ చేడు చేయరు. కానీ మీ మంచితనాన్ని బలహీనతగా భావించేవారు ఎప్పుడు మీ చుట్టూ ఉంటారు. ఇటీవల మీ వెనక చాలా మాటలు జరిగాయి. మీకు తెలియకుండానే మీరు చెడ పేరు చెడగొట్టే ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ ఈ కాలంలో మీ శత్రువులు బలహీనపడుతున్నారు. డిసెంబర్ పద్దెనిమిది తర్వాత వారు చేసే ప్రయత్నాలు వారికే నష్టంగా మారుతాయి. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీ నిశ్శబ్దమే మీ ఆయుధం. మీ గురించి తప్పుగా మాట్లాడినట్టయితే మీ ముందు సిగ్గుపడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ప్రత్యక్ష పోరాటం కాదు ఇది, ఇది కర్మ ఇచ్చే న్యాయం. మీకు అడ్డంకులు సృష్టించిన వారు తమ జీవితంలో చిక్కుల్లో పడతారు. మీరు మాత్రం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా విజయానికి దగ్గర అవుతారు. డిసెంబర్ ఇరవై ఒకటి అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు. డిసెంబర్ ఇరవై ఒకటి ధనుసు రాశి వారికి చాలా కీలకమైన రోజు. ఈరోజు మీ జీవితంలో ఒక దశ ముగిసి ఇంకొక దశ మొదలవుతుంది. ఈరోజు ఉదయం మీరు లేచిన క్షణం నుంచి మనసులో ఒక విచిత్రమైన ప్రశాంతత ఉంటుంది. ఈరోజు మీరు వినే మాట లేదా చూసే సంఘటన మీకు ఒక బలమైన సంకేతం ఇస్తుంది. మీరు ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డారు. ఆ కష్టాలకు ఫలితం ఇప్పుడే రావాల్సిన సమయం. ఈరోజు నువ్వు చేసే ఒక చిన్న పని లేదా తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఈరోజు అవసరమైన ఆలోచనలకు దూరంగా ఉండి మౌనంగా ఉండడం మీకు మేలు చేస్తుంది. ధనయోగం అనుకోని మార్గంలో వచ్చే అదృష్టం. ఈ రాశి వారికి డబ్బు విషయంలో ఎప్పుడు కూడా ఒకే రకమైన పరిస్థితి లేదు. కొన్నిసార్లు డబ్బు ఎక్కువగా వచ్చినా మనసుకు శాంతి ఉండదు. ఇప్పుడు డబ్బుతో పాటుగా మనసుకు కూడా శాంతి వచ్చే దశ మొదలవుతుంది. డిసెంబర్ పంతొమ్మిది తర్వాత మీకు అనుకోని మార్గంలో డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది పాత బాకీ కాదు, కొత్త బాకీ, కొత్త అవకాశం లేదా ఎవరో సహాయం కావచ్చు. ఈ డబ్బు మీకు ఊరట ఇస్తుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఈ సమయంలో వచ్చిన డబ్బును అహంకారానికి ఉపయోగించకండి. అవసరమైన పనులకు మాత్రమే, మంచి పనులకు మాత్రం ఉపయోగిస్తే ఈ ధనయోగం నిలుస్తుంది.
కలలు సంకేతాలు, దేవుడు మాట్లాడే భాష. ఈ రాశి వారికి ఈ కాలంలో కలలు చాలా ముఖ్యమైనవి. ఇటీవల మీరు చూసిన కలలు సాధారణమైనవి కావు. మీరు వెలుగు, దేవాలయం లేదా పాత వ్యక్తులు కలలో కనిపిస్తే అవి స్పష్టమైన సంకేతాలు. అవి డిసెంబర్ ప పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మధ్య మీరు చూసే కల మీరు భవిష్యత్తుకు సంబంధించినవి. ఆ కలను నిర్లక్ష్యం చేయకండి. కొన్ని సమాధానాలు మనకు బయట దొరకవు, మనసులోనే దొరుకుతాయి. కలల ద్వారా దేవుడు మీకు సూక్ష్మంగా మార్గం చూపిస్తున్నారు. ఆ సంకేతాలను అర్థం చేసుకుంటే మీ నిర్ణయాలు తప్పు కావు. పూర్వజన్మ కర్మ విమోచనం, భారమంతా తగ్గే దశ. ఈ రాశివారు ఇప్పుడు ఒక భారంలో జీవించినట్లే అనిపిస్తుంది. ఎందుకో తెలియని బాధ, ఎక్కడో లోపలుండే ఖాళీ. మరి ఏ జన్మలో తప్పు కాదు, ఇది ఈ పూర్వజన్మ కర్మ ప్రభావం. కానీ ఇప్పుడు ఆ కర్మబంధం విమోచనం దిశగా కదులుతుంది. డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత మీ మనసులో ఉన్న భారమంతా కూడా నెమ్మదిగా తగ్గుతుంది. మీరు గతాన్ని క్షమించడం నేర్చుకుంటారు. మీరు మీకే స్వేచ్ఛ ఇవ్వడం మొదలు పెడతారు. అది జరిగిన క్షణం నుంచే మీ జీవితం మారుతుంది. ఇది చివర కాదు, ఇది కొత్త జీవితం మొదలు. దేవుడి ప్రత్యేక రక్షణ, కనిపించని చెయ్యి మీతోనే ఉంది. ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. మీరు ఎంత కష్టంలో ఉన్నా చివరి క్షణంలో ఏదో ఒక విధంగా రక్షణ లభిస్తుంది. ఇది అదృష్టం కాదు, ఇది దేవుడి ప్రత్యేక అనుగ్రహం. కాబట్టి ఇటీవల మీరు ఎదుర్కొన్న కొన్ని సంఘటనలు పూర్తి చేసుకోండి. చిన్న తప్పు పెద్ద సమస్యగా మారకుండా తప్పించుకోవడం, ప్రమాదం అంచుల్లోకి వచ్చి ఆగిపోవడం లేదా నష్టం తప్పించుకోవడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మధ్య ఈ యొక్క రక్షణ శక్తి మరింత బలంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి అడుగులో ఏదో ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు దేవుణ్ణి ఎక్కువగా తలుచుకుంటే ఆ రక్షణ మరింత బలపడుతుంది. భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒంటరిగా లేరు. పూర్వజన్మ రుణం చెల్లింపుకు దగ్గరగా ఉంటుంది. ఈ రాశివారు చాలాసార్లు చాలా సరైన బాధ కనిపించక బాధపడతారు. ఎందుకు నాకు ఇంత కష్టం, ఎందుకు నా నేను మాత్రమే ఇలా అనే ప్రశ్నలు మీలో వచ్చి ఉంటాయి. దీనికి కారణం పూర్వజన్మల రుణం. ఈ రుణం డబ్బుతో కాదు, బాధతో చెల్లించబడుతుంది. కానీ ఇప్పుడు ఈ రుణం చివరి దశకు చేరుకుంది. డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత మీ జీవితంలోనే బాధ తగ్గడం ప్రారంభమవుతుంది. మీరు అనవసరంగా బాధపడుతున్న విషయాలు మీ నుంచి దూరం అవుతాయి. ఇది మీకు తెలియకుండానే జరుగుతుంది. మీరు కేవలం మార్పును అనుభవిస్తారు.
ఇంట్లో చేయాల్సిన పరిహారం శక్తి సమతుల్యత. ఈ సమయంలో ఈ రాశివారు ఇంట్లో ఒక చిన్న పరిహారం చేసుకోవడం చాలా మంచిది. ఇది పెద్ద పూజ కాదు, ఇది సాధారణమైన కానీ ప్రభావవంతమైన చర్య. ఇది డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మధ్య ఒకరోజు ఉదయం ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ప్రత్యేకంగా పూజలు అవి ఆ రోజు ఒక దీపం వెలిగించి కొంతసేపు మౌనంగా కూర్చోండి. మీరు ఏం కోరుకోవాలో బయట చెప్పాల్సిన అవసరం లేదు, మనసులో అనుకుంటే సరిపోతుంది. ఈ పరిహారం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి నెమ్మదిగా తగ్గుతుంది. మీ ఇంట్లో శాంతి స్థిరపడుతుంది. ఈ వీడియో మీకు ఎందుకు కనిపించిందో ఇప్పుడు అర్థమవుతుంది. లక్షల మందిలో ఈ మాటలు మీకే వినిపిస్తున్నాయంటే దానికి కారణం ఉంది. మీరు ఒక నిర్ణయాన్ని ఉన్నారు. మీ జీవితంలో ఎప్పుడూ ఒక మలుపు తీసుకోబోతుంది. అందుకే ఈ సందేశం మీ వరకు వచ్చింది. మీరు ఈ మాటలను నమ్మితే మీ మార్పు వేగంగా జరుగుతుంది. నమ్మకం లేకపోయినా కాలమే మీకు నిరూపిస్తుంది. ఇది హెచ్చరిక కాదు, ఇది మార్గదర్శకం. చివరి అవగాహన, జీవితం ఎందుకు మారుతుంది? ఈ రాశి వారి జీవితం ఒక్కసారిగా మారదు, అది ఒక అవగాహనతో మొదలవుతుంది. మీరు మీ విలువను గుర్తించే క్షణమే మీ జీవితం మారడం మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు ఎక్కువగా ఇచ్చారు, తక్కువ తీసుకున్నారు. ఇప్పుడు సమతుల్యత వస్తుంది. మీరు మారితే మీ పరిస్థితి మారుతుంది. మీ పరిస్థితి మారితే మీ జీవితం మారుతుంది. ఇది అంతం కాదు, ఇది కొత్త జీవితం ప్రారంభం. ఇక్కడితో ఈ రాశి ఫలితాలు మీకైతే మంచి జరుగుతాయి. మీ జీవితంలో మాత్రం ఇప్పుడే ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఒక్కటైనా సరే మీ జీవితాన్ని తగిలి ఉంటే అది యాదృచ్ఛికం కాదు, దైవ సంకేతం. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదు. మీ కన్నీళ్లకు విలువ ఉంది. మీ సహనానికి ఇప్పుడు ఫలితం రావాల్సిన సమయం వచ్చింది. జీవితంలో నిద్రపోయిన అదృష్టం ఇప్పుడే కదలడం మొదలైంది. ఎన్ అక్షరంతో ఉన్న వ్యక్తి ద్వారా లేదా మీరు ఊహించని మార్గంలో మీ జీవితం కొత్త మలుపు తీసుకోబోతుంది. ఈ మూడు రోజులు మీకు చాలా కీలకం. మీ ఆలోచనలు, మాటలు, నిర్ణయాలు భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాబట్టి భయపడవద్దు, నమ్మకం పెట్టుకోండి. దైవశక్తి మీతోటే ఉంటుంది. మీకు ప్రతిరోజు కూడా కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని చిన్న ప్రార్థన చేయండి, మీ శక్తిని బలపరుస్తుంది. ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో మార్పు మారబోయే ప్రధాన అంశాలు. ఈ రాశి వారికి ఈ మూడు రోజులు జీవితం మొత్తం మారే శక్తిని కలిగి ఉన్నాయి. ఇవి మీ భవిష్యత్తుకు ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. ముఖ్యంగా మూడు ప్రధాన రంగాలు కూడా మారబోతున్నాయి. మొదటి మార్పు మీ ఆలోచనలో. ఇంతవరకు మీరు అనుమానించిన విషయాల్లో నమ్మకం పొందుతారు. పరిష్కారం లేని సమస్యల్లో మార్గం కనిపిస్తుంది. మీరు ముందుకు వెళ్తున్న దిశలోనే విజయము ఉందని అర్థమవుతుంది. రెండవ మార్పు మీ సంబంధాలలో. మీ జీవితంలో అవసరం లేని వ్యక్తులు క్రమంగా దూరం అవుతారు. నిజంగా మిమ్మల్ని కోరుకునే వ్యక్తులు మరింత చేరువవుతారు. కుటుంబంలో సానుకూలత, ప్రేమ, బలం పెరుగుతుంది. మూడవ మార్పు మీ ఆర్థిక స్థితిలో డబ్బు నిలవడం మొదలవుతుంది. అవకాశాలు వేగంగా వస్తాయి. మీరు ఎంతో కాలంగా ప్రయత్నించిన పనులు సానుకూల ఫలితాలను తీసుకొస్తాయి. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆదాయం పెరిగే దిశ కనిపిస్తుంది. ఈ మూడు మార్పులు మీ జీవితంలో ఉన్నత స్థితి నుంచి మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి. మీరు మీ మీద నమ్మకం పెంచుకొని ముందుకు సాగాల్సిందే. ఇది హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్య ప్రిడిక్షన్గా ఎందుకు చెప్పబడుతుంది? ఈ రాశి ఫలంలో చెప్పబడుతున్న అంశాలు కేవలం మాటలు కాదు. ఇవి గ్రహస్థితులు, దశలు, గోచారాలు, నక్షత్రాల ప్రభావాలు ఆధారంగా వచ్చిన ఒక అంచనాలు. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న నిపుణుల జ్యోతిష్య విజ్ఞానం దీనికి తోడ్పడుతుంది. అందుకే ఈ మూడు రోజులు ఈ రాశి వారికి అత్యంత ప్రత్యేకంగా చెప్పబడుతుంది. గురు అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీకు అన్ని రంగాలలో మంచిగా బలపరుస్తుంది. అన్ని పాత సమస్యలను విడిచిపెట్టే శక్తిలో ఉండడం, ఇవన్నీ కూడా మీ జీవితంలోనే మంచి మార్పు రానుందని స్పష్టంగా చూపిస్తున్నాయి. కాబట్టి మీ జన్మరాశి, నక్షత్రం, దశలు కూడా ఈ సమయంలో శుభ ఫలితాలను అందించేలా ఉన్నాయి. అందుకే ఈరోజు మీకు మార్పుని, శుభాన్ని, స్థిరత్వాన్ని అందిస్తాయనే నమ్మకం బలంగా ఉంది. ఒక మనిషి జీవితం పూర్తిగా మారే క్షణములు మరియు మీకోసం వాటి అర్థం. ప్రతి మనిషి జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి. అవే అతడి భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ రాశి వారి యొక్క ఈ మూడు రోజులు అలాంటి క్షణాలే. మీ జీవితంలోనే మీరు ఎంతకాలంగా ఎదురు చూస్తున్న సమాధానం ఈ రోజులో లభిస్తుంది. మీరు మొదలెట్టే మార్గం మీకు ఎంత దూరం తీసుకెళ్తుందో మీరు ఇప్పుడు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న సూచన, ఒక చిన్న సమాచారం కూడా మీ భవిష్యత్తును ఎంతగానో ప్రభావితం చేయగలదు. ఎన్ అనే అక్షరం కలిగిన వ్యక్తి మీ జీవితంలోనికి కూడా మీకు యాదృచ్ఛికం కాదు. అది మీ మార్పు ప్రారంభం. మీ జీవితంలోనే నిలిచిపోయిన ప్రవాహం ఇప్పుడు మళ్ళీ కదలిక తెచ్చుకుంటుంది. మీరు కోరుకో కోల్పోయిన ఆశలు తిరిగి వస్తాయి. మీ కృషి ఫలిస్తూనే ఉంటుంది. మీ కుటుంబం, అన్ పని, సంబంధాలన్నీ కూడా కొత్త శక్తిని పొందుతాయి. మీ సమయంలో మీరు చేసే మంచి పనులు, నిర్ణయాలు, ఆలోచనలు మీకు దీర్ఘకాల ప్రయోజనాలు తెస్తాయి. మీ జీవితం ఉన్నత స్థితి నుంచి మరింత ఉన్నత స్థితికి మారబోతుంది. మీరు ఆ మార్పుకు సిద్ధంగా ఉండాలి. ఈ రాశివారు ఈరోజు మీరు విన్న ప్రతి మాట, ప్రతి సంకేతం, ప్రతి జ్యోతిష సూచన మీ జీవితం మారబోయే మార్గాన్ని సూచిస్తున్నాయి. డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు రోజులు మీకు మీ జీవితంలో యాదృచ్ఛికంగా రావడం కాదు, దైవిక శక్తులు కలిసి మీకోసం ఒక మార్పును సిద్ధం చేస్తున్నాయి. మీరు కోరుకున్న కోరికలు, మీరు కోల్పోయిన ఆశలు, మీరు మోసిన బాధలు ఇవన్నీ కూడా ఫలితాలకు మారే సమయం వచ్చేసింది.
మీ జీవితంలోకి రాబోయే ఆ వ్యక్తి, మీ ఇంట్లో తిరుగుతున్న ఆ రహస్య శక్తి, మీ ముందుకు వచ్చే రెండు అతిపెద్ద శుభవార్తలు, ఇవన్నీ మీ అదృష్టం మళ్ళీ తెరుచుకుంటున్నాయి, స్పష్టంగా చెప్తున్నాయి. జీవితం మీ వైపే నడుస్తుంది, అదృష్టం మీ తలుపు తడుతుంది. మీ కష్టానికి ఇప్పటి నుంచే న్యాయం లభిస్తాయి. ఇదే సమయం మీది ధైర్యం, సాహసం, విశ్వాసం కలిసే సమయం. మీరు ముందుకు వేయే అడుగు వేపుడు మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇక మీదట మీ జీవితం నిలిచిపోకుండా, నెమ్మదించకుండా వేగంగా మరియు స్థిరంగా ముందుకు సాగుతుంది. ఈ శక్తివంతమైన రోజుల్లో ఒక ప్రార్థన మీ జీవితాన్ని మరింత శుద్ధిగా, మరింత శుభంగా మార్చగలదు. మనస్సు నిశ్శబ్దంగా ఉంచి ఒకసారి జపించండి. ఓం ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః అని చెప్పేసి ఆ అమ్మవారిని, ఆ స్వామివారిని, అలాగే మీ ఇష్టదైవాన్ని తలుసుకోండి. మీకు మంచి బలంగా నిలబెడుతున్నారు ఈ స్వామివారు. మీ ఇష్టదైవం కూడా మీకు క్షేమంగా విజయంతో ముందుకు సాగాలని ఆ వెంకటేశ్వర స్వామిని సన్నిధిలో దైవశక్తి ఆశీస్సులు కోరుకుంటున్నాను.